తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రత్యేకించి ఏ రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది, ఎటువంటి ఆదాయ వ్యయాలు వారికి ఉన్నాయి, దాంతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మెరుగైన ఫలితాలు వారు పొందుతారు తెలుసుకుందాం. వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం శుభ అశుభ ఫలితముల కంటే చాలా మటుకు గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొంత ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి, శారీరక శ్రమ ఎక్కువగా ఉండడం, మానసికమైనటువంటి ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండడం వల్ల సరైనటువంటి నిర్ణయాలు సకాలంలో తీసుకోలేని కారణం చేత అన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి, అవకాశాల్ని గుర్తించలేకపోతారు. ప్రధానంగా ఈ సంవత్సరం వీరికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక మార్చి ముప్పయో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయాన్ని త్రీ టైమ్ జోన్స్ లాగా మనం డివైడ్ చేసుకుంటే ప్రధానంగా మే పద్నాలుగో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశి వారికి గురువు అనుకూలంగా ఉంటున్నాడు. మార్చి ముప్పై నుంచి మే పద్నాలుగు వరకు. కాబట్టి గురువు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా శని కూడా మీకు ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అర్ధాష్టమ శని దోష ప్రభావం నుంచి శని బయటపడడం, సప్తమ రాశి స్థితి వీక్షణ రాశి మీద ఉండడం, ఈ కారణం చేత గురువుకి సంబంధించి శనికి సంబంధించి అనుకూలమైనటువంటి స్థితి. ఈ కారణ ప్రభావం వల్ల మే పద్నాలుగో తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మార్చి ముప్పై నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు అన్ని విధాలుగా విద్యార్థులకి యోగకాలమైనటువంటి పరిస్థితి. అలాగే ఏ వ్యాపారం చేయాలనుకున్నా మీరు ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు మంచి సమయం చూసి ప్రారంభం చేసే ప్రయత్నం చేయండి. మే పద్నాలుగు తర్వాత మళ్ళీ గ్రహాలు కొంత అనుకూలంగా లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటిస్తూ జీవితంలో పైకి ఎదగడానికి ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉన్న వాళ్ళైనా ఈ మే పద్నాలుగో తారీఖు వరకు నిర్ణయాలు తీసుకొని అమలు చేసే ప్రయత్నం చేసుకుంటే చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక టైప్ టూ జోన్లో కనుక చూసుకున్నట్లయితే మే పద్నాలుగో తారీఖు నుంచి మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఎప్పటి వరకు? సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు. ఈ గురుడు అష్టమ గురుడు ఒక్కటి మాత్రం టైప్ టూ జోన్లో మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు వరకు అనుకూలంగా లేని కారణం చేత చాలా మటుకు ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడము, ఎవరికైనా డబ్బులు గనక ఈ సమయంలో గనక ఇచ్చితే తిరిగి వెనక్కి రావడం కష్టము అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి వరకు? సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు. సెప్టెంబర్ ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. నవంబర్ పన్నెండు వరకు కర్కాటకంలోనే వక్రీకరించి ఉన్నటువంటి ఫలితం గురుడు. కాబట్టి ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు, అలా నవంబర్ పన్నెండో తారీఖు వరకు, నవంబర్ పన్నెండు నుంచి మళ్ళీ ఈ గురు ఈ గురుడు యోగకారమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి చేత కొంతవరకు నిలదొక్కునేటువంటి పరిస్థితి టైప్ టూ జోన్లో భాగంగా మీరు పొందుతారు. అలాగే శని భగవాను కనుక చూసుకున్నట్లయితే జూలై పదమూడో తారీఖు నుంచి మీనంలో వక్రీకరించి స్థితి పొంది ఉండడం, అలాగే అక్టోబర్ పది వరకు కూడా మీనం నుంచి మళ్ళీ కుంభంలోకి చేరుతాడు.
అక్టోబర్
అక్టోబర్ పది వరకు జూలై పదమూడో తారీఖు నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు మీనరాశిలో ఉంటాడు. అక్టోబర్ పది నుంచి కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, శని భగవానుల వారు కూడా జూలై పదమూడు నుంచి అక్టోబర్ తొమ్మిదో తారీఖు వరకు ఈ టైప్ టూ జోన్లో భాగంగా అర్ధాష్టమ శని ప్రభావాన్ని కూడా పొందుతారు. కాబట్టి ఈ సంబంధించినటువంటి అక్టోబర్ తొమ్మిది మరియు నవంబర్ పన్నెండు, సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండు గురువు అనుకూలంగా ఉన్నాడు.
పన్నెండో తారీఖు
కానీ మళ్ళీ అర్ధాష్టమ శని దోష ప్రభావం ఉండడం చేత చాలా మటుకు చేస్తున్నటువంటి పనులలో విజయాలు పొందుతున్న సంతోషము ఉండనటువంటి పరిస్థితి. కాబట్టి ఏదో ఒక రకంగా మానసిక ఒత్తిడిలో ఉంటారు. కానీ ధన ప్రవాహం వస్తుంది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి. కానీ అనుకూలత లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి చాలా మటుకు ఏమనుకుంటారంటే శని మారుతున్నాడు, అర్ధాష్టమ శని దోషం పోతుంది అనుకుంటారు. కానీ అది కొంతకాలం వరకే. జూలై పదమూడో తారీఖు పన్నెండో తారీఖు వరకు మాత్రమే ఈ యొక్క శని దోష ప్రభావం పోతుంది.
పదమూడు
కానీ జూలై పదమూడో తారీఖు నుంచి ఎప్పటి వరకు, వచ్చే సంవత్సరం జనవరి తొమ్మిది వరకు, అంటే దాదాపుగా జూలై అన్నప్పుడు ఏమవుతుంది, August, September, October, November, December, జనవరి, దాదాపుగా ఆరు నెలల పాటు ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషంలో ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. వక్రీకరించి ఉన్న ఆ స్థానంలో ఉన్న ఆ ఫలితాల్ని మాత్రం అర్ధాష్టమ శని దోష ప్రభావంలో మాత్రం వృశ్చిక రాశి వాళ్ళు గత రెండున్నర సంవత్సరాలు ఎలా ఉంటారో అలా అదే విధంగా ఉంటారు. ఇక టైప్ త్రీ జోన్లో కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు రోజున మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. కానీ నవమ స్థా వక్రీకరించిన కారణం చేత నవమ స్థాన ఫలితాన్ని ఇస్తాడు. మార్చి పద్నాలుగో తారీఖు వరకు వక్రీకరించి ఉంటాడు. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే అష్టమ గురు ప్రభావ దోషము చాలా తక్కువగా ఉంటుంది. గురువు అనుకూలంగా ఉన్నాడు, కానీ అట్ the same time శని భగవాన్ల వారు అనుకూలంగా లేరు. కాబట్టి ఏం చెప్పబడుతుంది, ధన విషయంలో జాగ్రత్తలు పాటించండి. డబ్బు పెట్టుబడి విషయంలో డబ్బు వస్తుంది, కానీ శని అనుకూలంగా లేని కారణం చేత విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశము, ఎలాంటి సందర్భాల్లో సరైనటువంటి సమయంలో సకాలంలో నిర్ణయం తీసుకోలేకపోవడం, అలాగే ప్రధానముగా అవకాశాల్ని గుర్తించలేకపోవడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. ఇక రాహు ప్రభావం అంటారా, అర్ధాష్టమ రాహు, దశమకేతు చేస్తున్నటువంటి ఈ మే పదహారో తారీఖు నుంచి రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్ర ప్రవేశం చేయడం వల్ల చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల ఈ రాహుకేతుల ప్రభావం కూడా ఉండడం వలన కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు.
ఎదుర్కొంటారంటే
ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల ఈ సంవత్సరం అంద అందరూ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారందరూ కూడా జాగ్రత్త పాటించాలి. గృహ మార్పులు జరుగుతాయి, ఆకస్మికముగా స్థల మార్పులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉండి మీరు జీవితాన్ని దైవం మీద భారం వేసి దైవ పాదాలని వదలకుండా ఉన్నట్లయితే వృశ్చిక రాశి వారు చాలా మటుకు కష్టాలు ఉన్నా కష్టాలు బాధింపబడకుండా మీరు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు.
ప్రత్యేకించి మహిళలకు ఎలా ఉండబోతోందండి వృశ్చిక రాశి వారికి?
ముఖ్యంగా అనుకూలమైనటువంటి పరిస్థితేనమ్మా. కాకపోతే బాగా శ్రమ కోరిస్తే కానీ పనులు సాగనటువంటిది. మీకు బాధ్యత ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి బాధ్యతలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి. కానీ మిమ్మల్ని గుర్తించని కారణం చేత గౌరవం ఇస్తారు, రెండు రెండు కూర్చోబెట్టండి అంటారు. కానీ ఏం జరుగుతుంది, అక్కడ గౌరవం ఇస్తూనే మీతోని ఎక్కువగా పని చేయించుకుంటారు. అంటే ఏమవుతుంది, శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది. గౌరవ మర్యాదలకి లోటు లేకపోయినా మీరు ఎక్కువగా బాధ్యతల్ని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీ వాళ్ళెవరు, మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒకంత మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని వాళ్ళకి సేవ చేయడం కానీ పనులు చేసి పెట్టడం కానీ చేస్తే కొంతవరకు మంచిగా ఉంటారు.
పరాయి వాళ్ళు ఎవరు?
లేకపోతే మనము మర్యాద పొందిన ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా ఎక్కువ శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి జూలై పదమూడో తారీఖు వరకు కూడా, అంటే జూలై పన్నెండో తారీఖు వరకు కూడా సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ మే పద్నాలుగో తారీఖు వరకు దాంపత్య సమస్యలు ఏవైతే ఉంటాయో, వివాహం కాని అమ్మాయిలు ఎవరైతే ఉంటే వాళ్ళకి వివాహం అవుతుంది. దాంపత్య సమస్యలు అనేటువంటివి మీరు కొంతవరకు ఈ మే పద్నాలుగో తారీఖు వరకు సమస్యల్ని పరిష్కరించుకోగలిగే పరిస్థితిలో ఉంటారని చెప్పవచ్చు. తర్వాత గురువు అనుకూలంగా ఉండడం, అన్ని విధాలుగా ధనపరంగా ఎటువంటి లోటుబాట్లు ఉండవని చెప్పవచ్చు.
వివిధ రంగాల్లో స్థిరపడిన వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందండి? కలిసి వస్తుందా?
ముఖ్యంగా ఈ యొక్క గురువు అనుకూలంగా ఉండడం ఈ సంబంధించినటువంటి విధంగా, అలాగే శని కూడాను యోగదాయకంగా ఉండడం, ఈ కారణం చేత విద్యార్థులకి బాగానే ఉంటుంది. కానీ మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా అనుకూలముగా లేదు. కాబట్టి విదేశీ విద్య, విదేశీ యానానికి సంబంధించే ప్రయత్నాలు చాలా మటుకు బ్రేక్స్తో కంప్లీట్ అవుతాయి. ఏదేమైనా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తర్వాత మీరు అనుకున్నటువంటి విధంగా కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్రవేశం లభించే అవకాశం గోచరమవుతుంది. ఇక ప్రధానంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ సమయం అంత అనుకూలంగా లేదు. మిమ్మల్ని పొగిడిన వాళ్లే మిమ్మల్ని ఇబ్బంది పడేటువంటి అవకా ఇబ్బంది పెట్టే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి మీ ద్వారా సహాయం పొందిన వాళ్ళు మళ్ళీ మొహం చాటేయడం, తద్వారా మీకు అవసరమైన సందర్భాల్లో మీకు గుర్తింపు లభించకపోవడం, అలాగే ఎన్నికల్లో గనక మీరు గనక మళ్ళీ పోటీ చేస్తే ఎక్కువగా ధన నష్టం పొందేటువంటి అవకాశం గోచరమవుతుంది. ఇక సినీ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి, కానీ ఫలితం లేనట్టుగా ఉంటాయి. అంటే ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. అవకాశాలు వస్తాయి కానీ ఇవ్వాల్సినటువంటి డబ్బు సకాలంలో చేతికి అందకపోవడం కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోకి ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. గౌరవ మర్యాదలకైతే కొన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా రైతులు గనక చూసుకున్నట్లయితే రైతులకి ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. రెండు పంటలలో కమర్షియల్ పంటలు వేసుకోవడం ద్వారా మంచి లాభడిని పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించి మీరు కొత్త ప్రాజెక్టులు జో జోలికి వెళ్లకుండా ఉన్న వాటితో మీరు ప్రయాణం సాగించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా, మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఎడ్యుకేషనల్ బిజినెస్, అలాగే ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారాలు అన్నీ, అలాగే జ్యువెలరీ రంగం ఇవన్నీ కూడా మందకొడిగా సాగుతాయని చెప్పవచ్చు. అలాగే బ్యూటీ బ్యూటీ పార్లర్, బొటిక్, వస్త్రాలకు మన క్లాత్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటిది, స్త్రీల సౌందర్య ఉత్పత్తులకు సంబంధించినటువంటివి వీళ్ళన్నీ కూడాను చాలా అద్భుతంగా రాణిస్తారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా విద్యాలయాలు మాత్రం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అనుకూలంగా విద్యాలయాలు నడిపేటువంటి వాళ్ళు మంచిగా ఉంటాయి, చక్కగా అభివృద్ధి బాటలో ఉంటారని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి.
గురుగారు అంతా బాగున్నాయి, కానీ ఎప్పుడైతే అంటే గత సంవత్సరం ఇరవై తొమ్మిదితో అర్ధాష్టమి శని అయిపోతుందని అంటున్నారు, కానీ మళ్ళీ శని ప్రభావం ఉండబోతుంది కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తుంటే. మరి శని అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి, అలాగే దైవానుగ్రహం తోడవ్వాలంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు అష్టమ గురు ప్రభావము, ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. తీసుకునే ఫుడ్ వరు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువగా ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం గోచరమవుతుంది. అయితే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశము, తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవకాశము, అలాగే గృహ ప్రమాదాలు, అలాగే గృహ మార్పులకి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. అలాగే వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఎక్కువగా ఈ వచ్చే సంవత్సరం మార్చిలో ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఇరవై ఆరు నుంచి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు వరకు కూడా కుటుంబ పరముగా, దాంపత్య పరముగా, ఆరోగ్యపరముగా సమస్యలు వచ్చే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి, అన్ని విధాలుగా చక్కగా ఉంటుంది. అయితే అర్ధాష్టమ శని దోష ప్రభావం ఎక్కువ కాలం జూలై పదమూడో తారీఖు నుంచి ఎక్కువ కాలం వీరికి ఉన్నటువంటి కారణం చేత అవకాశం దొరికినప్పుడల్లా ప్రతి శనివారం నాడు నువ్వుల నూనెతో ఈశ్వరునికి తైలాభిషేకం చేయించిన చేయించిన లేదా కాలభైరునికి ఆవ నూనెతో అభిషేకం అమావాస్య రోజు జరిపించిన చాలా మటుకు సమస్య నుంచి బయటపడతారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి సమయం అనుకూలంగా లేదు ఈ విశ్వావసునామ సంవత్సరం.
ఈ యొక్క విశ్వ ఈ యొక్క వృశ్చిక రాశి వారితో పాటుగా పన్నెండు రాశుల వారికి మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అంతేకాకుండా మీ యొక్క జాతకరీత్యా మీరు ఏ జ్యోతిషుల దగ్గరికి వెళ్ళినా మీ జాతక ప్రకారం ఏ పరిహారాలు చేసుకోమంటారో అటువంటి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఈ యొక్క సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ హోమాది కార్యక్రమాలు సంవత్సరం పాటు ప్రతి నెల చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా మృత్యుంజయ హోమం కూడా చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో ప్రారంభం చేయబోతున్నాం. ఇటువంటి సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమంలో సభ్యులుగా చేరదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది? అంటే నిరుద్యోగులు కావచ్చు, పదోన్నతి పొందుదాం అనుకున్న ఉద్యోగులు కావచ్చు, వీరికి అనుకూలంగా ఉందా?
శని అనుకూలంగా లేడు, అలాగే గురువు కొంత అనుకూలంగా ఉన్నటువంటి కారణం చాలామందికి ఈ సంవత్సరం అంతా నిరాశగానే ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తుంటారు. ముఖ్యంగా నిరుద్యోగస్తులు ఏ సమయంలో ఉద్యోగం వెతుక్కోవాలి, అలాగే ఉద్యోగ మార్పు చెందాలని అనుకుంటారు. కాలం కలిసి రాని సమయంలో ఉద్యోగ మార్పు కనుక ఉంటే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాలి. కాబట్టి ప్రధానంగా ఏ ఏ సమయంలో ఉద్యోగ మార్పుని పొందితే బాగుంటుందని అంటే ప్రధానంగా ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడు నుంచి మే పదమూడు ఉన్నటువంటి మధ్యకాలము, అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు మధ్య ఉన్నటువంటి కాలము, వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పన్నెండు మధ్య కాలంలో ఖచ్చితంగా నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం, ఉద్యోగ మార్పు కోరుకునే వాళ్ళకి మంచి ప్యాకేజీతో ఉద్యోగ మార్పు అనేటువంటిది ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పవచ్చు. తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారికి గ్రహాలు అనుకూలంగా లేవు. ఈ కారణం చేత ప్రతీ నెల మీ యొక్క సంకల్పం నెరవేరాలి, అలాగే మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే సదుద్దేశముతో పన్నెండు రాశిలో జన్మించినటువంటి వారికి కూడా ఈ యొక్క సర్వదోష నివారణ హోమాలు ఒక్కొక్క క్షేత్రంలో ప్రతి నెల చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మాత్రం కాశీ క్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు.
అంతగా వృశ్చిక రాశి ఫలితాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయో చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.